అంతేనా బావా, నువ్వు నన్ను అర్థం చేసుకుంది అంతేనా? నాకు నీ మీద ప్రేమ లేదా, నీకు లేదా అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే, లేదు భూమి, నువ్వు నన్ను ఊరికే అలా ప్రేమించావు, నీ టైంపాస్ కోసం ప్రేమించావు. జస్ట్ నీకు నేనొక పాసింగ్ క్లౌడ్ని మాత్రమే, నేనే పిచ్చోడిలా ప్రేమ పిచ్చి అంటూ నీ వెంట పడ్డాను. ఇక ఈ డ్యాన్స్ స్కూల్ అంటావా, శోభాచంద్ర గారి ఆశయం కోసం ఒప్పుకున్నాను, అంతేకాని నీ మీద ప్రేమతోనో మరి ఏ అభిప్రాయంతో కాదు అని గగన్ చెప్తాడు. అంత కాని పని నేనేం చేశాను బావా, నేనేంటో నీకు తెలీదా అని భూమి అంటుంది. బాగా తెలుసు, ఇష్టపడ్డ వ్యక్తిని మర్చిపోవటం, మీ నాన్న తీసుకొచ్చిన అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోవటం, ఆ ఉదయ్తో ఆనందంగా గడపటం ఇవన్నీ కూడా తెలుసు అని గగన్ అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. బావా నేను ఒప్పుకున్నది నాన్న కోసం బావా అని భూమి అంటే, ఓహో నాన్న కోసం అయితే అతనితో రొమాన్స్ ఎలా చేస్తావు అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు పేపర్లు కింద పడినప్పుడు ఉదయ్ భూమి కలిసి తీయటం భూమికి మొత్తం గుర్తుకు వస్తుంది. సరిగ్గా అప్పుడే గగన్ వచ్చి జీవితాలే కుప్పకూలిపోతాయి అని మాట్లాడి వెళ్ళిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అది కూడా ఆఫీస్లో చుట్టూ ఉన్నారో లేదో అని కూడా చూసుకోకుండా నా కళ్ళ ముందరే బరి తెగించి అని గగన్ ఆగిపోతాడు. బావా నువ్వు కళ్ళతో చూసింది నిజం కాదు బావా అని భూమి చెప్తుంది. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అనుకోకుండా పేపర్లు కింద పడిపోయాయి, అవన్నీ కింద పడిపోయాయని తీస్తుంటే ఉదయ్ వచ్చి హెల్ప్ చేశాడు, అంతే, నువ్వు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నావు, ఏమీ జరగలేదు అని భూమి చెప్తుంటే వావ్ భూమి వావ్ అని గగన్ క్లాప్స్ కొడుతూ, నీకు నాట్యం ఒకటే వచ్చనుకున్నాను, కానీ అబద్ధం చెప్పడం కూడా వచ్చని నాకు ఇప్పుడే అర్థమయ్యింది. మరి నువ్వు జస్ట్ పేపర్లు మాత్రమే మీరిద్దరూ తీసి ఉంటే ఆ ఉదయ్ గాడు లిప్స్ ఇలా అనుకుంటూ ఎందుకు వెళ్తాడు అని గగన్ అంటాడు. దాంతో భూమి ఏడుస్తూ, బావా అది ఉదయ్ నిన్ను మ్యానిపులేట్ చేయటానికే అలా చేసుంటాడు అని భూమి అంటుంది. సరే నేను నా కళ్ళతో చూసింది అబద్ధమే అనుకుందాం, నేనే పొరపాటు పడ్డాను, తప్పుగా అర్థం చేసుకున్నాను, నీ ఇదే కరెక్ట్ సరే అని గగన్ అంటూ భూమి చేయి పట్టుకొని, అంటే భుజం దగ్గర చేయి పట్టుకొని, ఇప్పటికీ నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అవును ప్రేమిస్తూనే ఉన్నాను అని భూమి చెప్తుంది. ఇదే మాట అంటూ గగన్ ఒక్కసారిగా మొబైల్ ఓపెన్ చేసి వీడియోని చూపిస్తూ ఉంటాడు. ఈ వీడియో చూసి మాట్లాడు భూమి అని గగన్ అనగానే ఇక వెంటనే భూమి వీడియోని చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను గగన్ని ప్రేమించటం లేదు అని అపూర్వ మీద ఒట్టు వేసిన వీడియోని నక్షత్ర షూట్ చేసి గగన్కి పంపించి ఉంటుంది. ఇదంతా భూమి చూసి టెన్షన్ పడుతూ ఉంటే ఇప్పుడేమంటావు భూమి అని గగన్ అంటాడు. బావా నేను ఆ అపూర్వం మీద ఒట్టు వేసి అబద్ధం చెప్పాను బావా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను బావా, అమ్మ మీద ఒట్టు వేయలేదు అని భూమి చెప్తుంది. ప్రామిస్ అనే మాటకి అర్థమేంటో తెలుసా? అవతల వ్యక్తికి వాగ్దానం ఇవ్వటం, నమ్మకం కలిగించటం. ఒట్టు ఎవరి మీద వేసినా కూడా నిజమే చెప్పాలి. నువ్వు అక్కడ నిజమే చెప్పావు, నన్ను ప్రేమించానని నమ్మించావు, నన్ను పెళ్లి వరకు తీసుకువెళ్ళి అక్కడ ఇల్లరికమనే కండిషన్ పెట్టి నన్ను మోసం చేశావు అని గగన్ అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. బావా నేను అలా కండిషన్ పెట్టడానికి బలమైన కారణం ఉంది, అదేంటంటే అని భూమి ఒక్క క్షణం ఆగిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ చెప్పి ఈ గొడవని పెద్దది చేయటం ఎందుకు, బావ అసలే కోపంగా ఉన్నాడు అని భూమి ఆగిపోతుంది. చెప్పు భూమి చెప్పు, మళ్ళీ ఏదో ఒక అబద్ధం చెప్పు. ఏడవడానికి నలుగురిలో నవ్వుల పాలు కావటానికి నేను ఒకడిని ఉన్నాను కదా, ఓ ఎలా కవర్ చేయాలో అర్థం కావటం లేదా, పోనీ నేను చెప్పనా అని గగన్ అంటే, బావా అనుమానపు అనే పొరలు నీ కళ్ళని కప్పేశాయి, నువ్వేం చెప్పినా ఇప్పుడు వినే పరిస్థితుల్లో లేవు బావా అని భూమి చెప్తుంది. అసలు పోయి పోయి నీలాంటి దాన్ని ప్రేమించాను చూడు, నా మీద నాకే అసహ్యం వేస్తోంది అని గగన్ వెళ్ళిపోతాడు. దాంతో భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర అపూర్వ అపూర్వ అంటూ కేకలు పెడుతూ ఇంటికి రావటంతో, బావా ఆ శారదని చంపేసావా బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నోర్ముయ్, కాస్త ఉండి ఉంటే నా చెల్లెలు మీరా ప్రాణాలు తీసేదాన్ని, అసలు ఎవరు చెప్పింది నీకు అక్కడ నా చెల్లెలు మీరా కేపీ ఉన్నారు అని శరత్చంద్ర అంటే, పిన్ని చెప్పింది బావా అని అపూర్వ అంటే, అప్పుడే గోరింటాకు అక్కడికి వచ్చి సిరిమల్లె పువ్వ సిరిమల్లె పువ్వ అంటూ పాట పాడుకుంటూ ఉంటుంది. అదేంటి అపూర్వ, మనిషిని చంపిన తర్వాత నేరుగా ఇంట్లోకి రాకూడదు, స్నానం చేసి రావాలి, ఏంటి అల్లుడు గారు అలా లోపలికి వచ్చేశారు అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, నీ ప్రాణాలు తీసేస్తా ముందు అని శరత్చంద్ర తుపాకీని గురిపెట్టేస్తాడు. అయ్యో ఏం జరిగింది అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, అక్కడ మీరా ఉందంట, నువ్వు చూసింది కరెక్ట్గానే చూసావా అని అపూర్వ అంటుంది. లేదు, నేను నా కళ్ళతో చూశాను, అక్కడ శారదని కేపీ ఎత్తుకొని వెళ్ళటం నా కళ్ళతో చూశాను అని చెప్తున్నా కూడా, లేదు నువ్వే పొరపడ్డావు, నువ్వు ముసల్దానివి అయిపోయావు అంటూ శరత్చంద్ర గోరింటాకును తిడుతూ ప్రాణాలు తీసేస్తానని తుపాకీని గురి పెడుతూ ఉంటే, బావా ఆగు బావా అంటూ అపూర్వ గోరింటాకు చెంప పగలగొడుతుంది. ఏంటి అపూర్వ అని గోరింటాకు బాధపడుతూ ఉంటుంది. బావా నువ్వు లోపలికి వెళ్ళు బావా, నేను చూసుకుంటానని పంపించేస్తుంది. నువ్వు పొరపడినట్లు ఉన్నావు అని అపూర్వ అంటే, లేదు నా కళ్ళతో నేను చూశాను అని గోరింటాకు కన్ఫర్మ్ చేస్తుంది. అయితే క్వశ్చన్ పేపర్ లీక్ అయింది, నీ మాటలు ఎవరో విని ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేరంటారు కదా, ఆ ఇంటి దొంగని పట్టుకో అని గోరింటాకు అంటే, ఎవరు మన విషయాలు బయటికి లీక్ చేస్తున్నారో నేను కనిపెడతాను కదా అని అపూర్వ అంటుంది. తర్వాత కేపీ గుడిలో శారద మాట్లాడిన మాటలన్నీ తలుచుకొని మురిసిపోతూ ఉంటాడు. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి, ఏంటి నాన్న ఈరోజు పెద్దమ్మతో నువ్వు కలిసి స్కూటర్లో వెళ్ళటం, అక్కడ మాట్లాడిన మాటలు అన్నీ తలుచుకొని మురిసిపోతున్నావా? ఆ సరే సరే అని ఆట పట్టిస్తూ ఉంటాడు. రే అరవకురా అని కేపీ చెప్తూ సర్దుకుంటూ ఉంటాడు. అప్పుడే మీరా ఏడుస్తూ అక్కడికి వచ్చి, అసలు పిల్లల కోసం మీరు మొట్టమొదటిసారి నక్షత్ర చెర్రీ కోసం తలపై కొబ్బరికాయలు కొట్టుకున్నారు, అసలు ఎవరైనా ఇలా చేస్తారా? మీరు ఎంత మంచివారు, మొట్టమొదటిసారి మన పిల్లల కోసం ఇలా చేస్తారు. ఈరోజు మీకు కావలసిన వంటలన్నీ వండి పెడతాను, ఇది ఆనందంతో ఏడుస్తున్నాను, బాధతో ఏడుస్తున్నానో నాకే అర్థం కావటం లేదు అని పాలు ఇచ్చి వెళ్తుంది. అప్పుడే భూమి అక్కడికి వచ్చి మామయ్య అంటూ భూమి కూడా మురిసిపోతూ కేపీని ఆట పట్టిస్తూ ఉంటుంది. భూమి, మా నాన్న పెద్దమ్మతో జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ స్వైర విహారం చేస్తుంటే మధ్య మధ్యలో మనం ఇద్దరం వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాం, మనం వెళ్దాం పద భూమి అని చెర్రీ వెళ్తూ ఉంటాడు. అప్పుడే మావయ్య, ఈరోజు మీరు అత్తయ్యతో బాగా గడిపారు కదా, ఇలాగే మీరు కలిసుండేలా నేను చేస్తాను అని భూమి అంటే, చూడమ్మా భూమి, ఈరోజు నువ్వు బాగానే చేసావు, కానీ మీ నాన్న దృష్టిలో అపూర్వే ఇదంతా చేసిందని నువ్వు ఎలా నిరూపిస్తావు? ఈ లోపలే ఉదయ్తో పెళ్ళంటున్నారు, నాకు చాలా భయంగా ఉందమ్మా అని కేపీ అంటే, లేదు మావయ్య, అపూర్వే ఇదంతా చేసింది, అందుకే మీరు మీరా అత్తయ్యని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని నాన్నకి నేను నిరూపిస్తాను, పెళ్లిలోపే నిరూపిస్తాను. అప్పుడు నాన్నే గగన్ బావుని, శారదత్తయ్యని మిమ్మల్ని అందరూ కలిసుండేలా చేస్తారు, నన్ను గగన్ బావుకి పెళ్లి కూడా చేసేస్తారు అని భూమి చెప్తుంది. అయినా కూడా ఇంత తక్కువ సమయంలో ఎలా అమ్మా నువ్వు చేస్తావు అని కేపీ అంటే, ఈగోకి వెళ్ళి ఆ అపూర్వ ఆ ఎస్ఐని నేనే చంపానని నా దగ్గర ఒప్పుకుంది. ఆ ఎస్ఐనే చంపిందంటే ఖచ్చితంగా ఎక్కడ ఏదో ఒక ఆధారం దొరుకుతుంది. ఇప్పుడే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొత్తం తీసుకుంటాను, ఖచ్చితంగా ఆ అపూర్వని పట్టిస్తాను, నాన్నే దగ్గరుండి నా పెళ్ళి గగన్ బావుతో జరిపిస్తాడు అని భూమి పోలీస్ స్టేషన్కి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. తర్వాత నక్షత్ర గదిలో కూర్చుని మందు తాగుతూ ఉంటే, నక్షత్ర పట్టపొగలే ఇలా మందు తాగుతావా? ఆ రోజు మందు తాగి అన్నయ్య ఇంటికి వెళ్ళి గొడవ చేశావు, ఈ రోజేమో ఇలా ఏంటి నక్షత్ర అని చెర్రి నిలదీస్తూ ఉంటే, మరి నువ్వు నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని నాశనం చేశావు కదా అని నక్షత్ర అంటే, మరి నువ్వు భూమి జీవితాన్ని నాశనం చేయాలని చూసావు కదా అని చెర్రి అంటాడు. ఉండు, నువ్వు ఇలా మందు తాగుతున్నావని ఇప్పుడే మామయ్యని పిలిచి నీ నిజ స్వరూపం ఏంటో మామయ్య ముందు బయట పెడతాను అని చెర్రి అంటే, రేయ్ చెర్రిగా, నీది నైంటీ నైంటీ బ్రెయిన్ రా, నాది ట్వంటీ ట్వంటీ బ్రెయిన్, అసలు నేను చెప్పిందే నమ్ముతారు, నువ్వు ఎక్కడున్నావురా ఇప్పుడే నిరూపిస్తాను చూడు, నువ్వే మందు తాగుతున్నావని చెప్తాను అని గ్లాస్ని చెర్రి చేతిలో పెట్టి మందుని గ్లాస్లో పోసేస్తుంది. నక్షత్ర ఏం చేస్తున్నావు అని చెర్రి అంటుంటే కొంతమందిని చెర్రి షర్టుపై కూడా విసిరివేసేస్తుంది. నక్షత్ర ఆగు, ఏం చేస్తున్నావు అని చెర్రి నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే నక్షత్ర డాడీ డాడీ త్వరగా రండి, చెర్రి మందు తాగుతూ నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు అని గొంగలు పెట్టి కేకలు పెట్టి అరుస్తూ ఉంటుంది. రేయ్ చెర్రిగా, నా కూతురునే చేయి చేసుకుంటావా అంటూ శరత్చంద్ర అరుస్తూ ఉంటే, నాన్న ఆగండి నాన్న అని భూమి అడ్డుపడుతూ ఉంటుంది. నువ్వు ఆగమ్మా, నువ్వు చెప్తున్నావు కదా అని నేను ఏదైతే అది వింటానని అనుకోకు. నువ్వు పనికిరాని వెధవని తెలిసినా కూడా నా కూతురు మెల్లో తాళి కట్టావని చూస్తూ ఊరుకుంటున్నానని ఇలా రెచ్చిపోతున్నావా? నా కూతుర్నే కొడతావా, మందు తాగుతావా పట్టపగలు అని అంటూ శరత్చంద్ర చెర్రి చెంపలు వాయిస్తూ ఉంటాడు. నాన్న ఆగండి అని భూమి ఎంత చెప్తున్నా కూడా నువ్వు ఆగంటూ భూమికి కూడా వార్నింగ్ ఇచ్చి, రేయ్ నేనైతే చూస్తూ ఊరుకోనరా అని చెర్రీని కొడుతూ తిడుతూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది కాదు మావయ్య, నేను తాగలేదు, నక్షత్ర అబద్ధం చెప్తోంది అని చెర్రి ఎంత చెప్పినా నా పెంపకాన్నే అనుమానిస్తావా అంటూ శరత్చంద్ర చెర్రీని తిడుతూ ఉంటాడు.